అందరికీ నమస్కారం. జూన్ 29, 2025 ఇంటికి వెనక్కి వచ్చేస్తున్నాం. క్యాంప్ గ్రౌండ్ హోస్ట్ అయిపోయింది. ఈ మధ్యలో కారు ఛార్జ్కి ఆగాము welcome సెంటర్లో. అక్కడ డిస్ప్లే ఉంటే నేను కూర్చుని ఫోటో తీసుకున్నాను. ఊరికనే ఉంటుంది అనమాట అక్కడ డిస్ప్లే లాగా. ఇది మధ్యలో అక్కడికి కారు ఛార్జ్ అయిపోయాక మేము ఈ న్యాచురల్ బ్రిడ్జ్ క్యావన్స్ అని ఉన్నాయి, కేవ్స్ అని. అది పాటర్స్విల్ న్యూయార్క్ అనే ఊర్లో దగ్గరే అనమాట. ఒక 10 మినిట్స్లోనే ఉందని చెప్పేసి వెళ్ళి చూసొద్దామని వెళ్ళాము. టికెట్ ఉంది, టికెట్ తీసుకుని వెళ్ళాము. చాలా ఎక్కాలి, దిగాలి, చాలా నడవాలన్నమాట. మీరు కాళ్ళు మోకాళ్ళు బాగుంటేనే వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. చాలా ఎక్కువ ఎక్కడం దిగటం, చాలా స్లిప్పరీగా కూడా ఉంది. కష్టపడ్డం కానీ బాగుంది. ఇది కింద రివర్ ఉంది అని చెప్తున్నారు. లోపలికి వెళ్ళగానే బాత్రూమ్స్ ఉంటాయి కదా, కేవ్ మెన్ కేవ్ ఉమెన్ అని రాస్తారు. Instead of women and men అని పెట్టకుండా కేవ్ అని పెట్టారు ముందు, అందుకని ఫన్నీగా ఉందని తీశాను. తర్వాత ఏమో ఇదే డిస్ప్లే ఏదో ఉన్నాయి. ఇది నిజంగా కేవ్స్ అనమాట. లోపలికి వెళ్తే అలా గుహల్లాగా ఉన్నాయి. 1996లో ఎక్కువ వాటర్ వచ్చిందంట, పెద్ద రెయిన్స్ వచ్చి. ఈ పాట్ హోల్స్ గురించి, అక్కడ ఉండే ఫిష్ గురించి, దాంట్లో బతికే చిన్న చిన్న జీవుల గురించి రాసున్నాయి. ఇవన్నీ రాళ్ళు రప్పలు, కానీ చూడ్డానికి బాగున్నాయన్నమాట. ఎల్ఈడి లైటింగ్ కూడా పెట్టారు కొన్ని చోట్ల లోపలికి వెళ్ళాక. అక్కడ ఆ కలర్స్ కూడా బాగా కనిపిస్తాయి. ఇదేమో ఆ రాయి మీద పెరుగుతూ ఉంది ఫ్లవరు, బాగుంది కదా అని చెప్పి తీశాను. చిన్ని ఫ్లవర్ అది. మష్రూమ్స్ కూడా వెళ్తున్నాయి. అంటే నీళ్ళు ఉన్నాయి, మాయిశ్చర్ ఉంది కాబట్టి పువ్వులు, చిన్న చిన్న పువ్వులు అవన్నీ ఉన్నాయి. ఇవేవో డిఫరెంట్ డిఫరెంట్ డిస్ప్లేస్ అనమాట. ఇన్స్పిరేషన్ పాయింట్ అంటే వాళ్ళు ఎవరైతే ముందు కనిపెట్టి చూసారో అవంతా కొనుక్కున్నారన్నమాట. ఒక స్థలం కొనుక్కుని ఇవన్నీ నడవడానికి, డిస్ప్లేలు పెట్టడానికి ఉంటుంది కదా, మేనేజ్ చేయాలి కదా, అదంతా ఉందన్నమాట. దానికని టికెట్ పెడతారు. చాలామంది విజిటర్స్ బాగానే ఉన్నారు. జూలై 4th అయిపోయింది కానీ దగ్గరకు వస్తుంది కదా జూలై 4th weekend చూసాం అనమాట. అదే రాళ్ళు గుహలు అలా ఉంటాయి, కానీ న్యాచురల్ వండర్ అది, ఎవరు మ్యాన్ మేడ్ కాదు కదా. డిస్నీ వరల్డ్ అంటే అలాంటిది కాదు, ఇవన్నీ న్యాచురల్గా ఫార్మ్ అయినవి అనమాట. సామిళ్ళు పెట్టుకున్నారంట వాటర్ ఫాల్స్ దగ్గర. ఇదిగో నేను అక్కడ కొంచెం గ్రీన్ కూడా ఉందన్నమాట. సో తీసాను ఫోటోలు. ట్రౌట్ బ్రూక్ అంటే ఫిష్, ట్రౌట్ అంటారు దాన్ని. ఆ ఫిష్ కూడా ఉంటుందంట ఆ నీళ్ళల్లోనూ. నీళ్ళు పారుతున్నాయి బాగా లోపల, చాలా పెద్దగానే పారుతున్నాయి. కొన్ని చోట్ల ఉట్టినే నల్లగా ఉన్నాయి అనమాట. అంటే నల్లగా అంటే చీకటి ఎక్కువగా ఉంది కొంచెం కొన్ని చోట్ల. అది బాగా లోతుగా ఉందన్నమాట గుహ, అందుకని చెప్పేసేసి చీకటిగా కనిపిస్తుంది మీకు.
నీళ్లు చాలా ఉధృతంగా పారుతున్నాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా పారుతున్నాయి. చాలా బాగుంది.
Oh, this is so pretty.
George Washington ముఖం కనపడుతుంది ఆ రాళ్ళ మీద, అలా ఉంది అని చెప్పారు. ఊరికనే ఉందో లేదో తెలీదు, ఊరికనే మనం అనుకుంటాం అనమాట. ఇంకేవో ఏనుగు బొమ్మ అది కూడా ఉంది. ఇది నా సెల్ఫీ ఇక్కడ దాంట్లో తీసింది. మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ బటన్ పెట్టండి, నాకు ఉపయోగం దాని మూలంగాను. Thank you very much. Thanks for watching my videos. Have a good day.